హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో అరటికాయ ఫ్రైని చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా చూపించబోతున్నాను. అరటికాయ అంటే ఇష్టపడిన వాళ్ళు సైతం అరటికాయ ఫ్రై ఇలా చేసి పెట్టినట్లయితే ఈ అరటికాయ వాళ్ళకి ఫేవరెట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది ఈ ఫ్రై రెసిపీ. ఇంకెందుకంటే ఆలస్యం ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ ఒక పెద్ద అరటికాయని తీసుకొని ఈ విధంగా మీడియం సైజులో ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలా చేయడం వలన అరటికాయ ముక్కలు నల్లగా మారిపోవు అనమాట. ఈ అరటికాయ ముక్కలన్నింటినీ కూడా ఒకటే సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకటే సైజులో కట్ చేసుకోవడం మూలంగా అరటికాయ ముక్కలన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఈ అరటికాయ ముక్కల్ని వేయించుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి అరటికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కల్ని నీళ్ళలో నుంచి తీసి ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి ఆయిల్ తుల్లే అవకాశం ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని అరటికాయ ముక్కల్ని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే అరటికాయ ముక్కలు బాగా మెత్తగా అయిపోతాయి. అలాగని హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే బయట కలర్ వచ్చేస్తాయి కానీ అరటికాయ ముక్కలు లోన వరకు వేగం అనమాట. చూస్తున్నారు కదా, ఈ అరటికాయ ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నిలువుగా చీల్చి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో ఇంట్లో ఫ్రెష్గా కరివేపాకు ఉన్నట్లయితే కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అరటికాయ ముక్కలు చాలా బాగా వేగిపోయాయి, ఇంకా వేయించకూడదు. ఇప్పుడు వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకాస్త వేయించినట్లయితే ఏమవుతాయంటే మెత్తగా మెదిగిపోతాయి. ఈ అరటికాయ ఫ్రైని చేసుకోవడం చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రసంతో కానీ పప్పుచారుతో కానీ కాంబినేషన్గా ఈ అరటికాయ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల కోసం తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు తుంచిన ఎండుమిర్చి, నాలుగైదు కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కారం మాడిపోతుంది. కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం అరటికాయ ముక్కల్ని ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి మరలా ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కారం మసాలా అంతా కూడా అరటికాయ ముక్కలకి పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కట్ చేసి వేసుకునే కన్నా ఇలా చేత్తో తుంచి వేయడం మూలంగా ఈ కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుందన్నమాట.
ఎంతో సింపుల్గా చేసుకునే ఈ అరటికాయ ఫ్రై రెసిపీ రసం పప్పుచారు కాంబినేషన్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. నాకైతే ఈ ఫ్రై రెసిపీ చూస్తుంటేనే నోరూరుతుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ అరటికాయ ఫ్రై రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.